చూడండి, బాగానే ఉడికింది. ఇప్పుడు ఎప్పుడు తినాలనుకుని చూస్తుండే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయనైతే
ఓపెన్ చేసి చూద్దాం మరిగిందో లేదో.
ఇప్పుడైతే ముక్క పెట్టుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ తింటున్నారు. ఎలాగుందో అడుగుదాం.
అందరికీ హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. రోజు వీడియోనైతే ప్రత్యేకించి మీకోసమే అంకితం చేస్తున్నాం.
అవును ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది మాకైతే అడగడం జరిగింది ఏమనంటే నీస్ వీడియో చేయమని, కోడి మాంసం చేయమని, తర్వాత మేక మాంసం, తర్వాత అయితే చేప మాంసం చేయమని. ఈరోజు అనుకోకుండా మా ఊర్లో చేపలు తీసుకురావడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక రెండు వందల రూపాయలు పెట్టయితే చేప మాంసం తీసుకున్నాము. అవి ఏ చేపలో కూడా మాకైతే తెలియదు. చేప మాంసం తినడం అయితే చాలా రేర్ అనమాట. సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తింటాము, అంతకంటే ఎక్కువ అయితే తినము. సో ప్రత్యేకించి అయితే ఈరోజు ఈ చేపల పులుసుని అయితే మీకోసమే అంకితం చేస్తూ ఈ వీడియోని అయితే తీసుకొచ్చాము. అలాగే చేపల్ని కూడా కూర ఎలా వండాలో, పులుసు ఎలా వండాలో కూడా మాకైతే తెలియదు. ప్రత్యేకించి మా ఇంట్లో మేము ఏ విధంగా వంట చేసుకుంటాం అన్నది అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ విధంగా మా ఊరికి అయితే చేపలు అనేది తీసుకురారు, కానీ ఈ రోజు తీసుకొచ్చారనమాట. రెండైతే రెండు కేజీలు పడుతుంది. సో వాటినైతే మేము తీసుకుంటున్నాము.
మేము తీసుకున్న చేపలను అయితే ఇప్పుడు కడుక్కోవడానికి ఒక గిన్నెలో పోసుకుంటున్నాం.
బీలయ్యా పేరు చూడండి, మాకైతే మరి ఈ చేప పేరేంటో కూడా తెలియదు, వాళ్ళు చెప్పారు కానీ మర్చిపోయాము. ఇవి మొత్తం రెండు వందలది తీసుకున్నాము. మీరు అడుగుతున్నారు కదా, అందుకనే ఇంత అయితే తీసుకున్నాము. పులుసులు అయితే కొన్ని ఉన్నాయి కదా, అవి అయితే తీస్తుంది మా ఆవిడ. ఆడికి ఎంత చెప్పాను పక్కన ఉండి అయినప్పటికీ తీయలేదు. పులుసులు కూడా ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, తీస్తుంటే ఇదిగో వస్తున్నాయి. వాళ్ళకి ఎంత చెప్పాను కానీ తీసి ఇవ్వలేదు. కాల్చిమ్మని ఏడుస్తుంది మా పాప అయితే. పులుగు అది కాల్చిస్తే ఎలాగుంటుందో తెలియదు, కానీ కాల్చి ఏడుస్తుంది. మా పాప అయితే కాల్చి కాల్చిమని ఏడిస్తే కాల్స్తున్నాము. అది ఉడుకుతుందో లేదో కూడా తెలియదు. కొంచెం మంట ఎక్కువ పెట్టి కాల్చాలేమో. అంతలే
ఇల్లుకే హుడునే
ఎల్లకి చూడ మరి అబ్బాయి పుంజానే అసలు హుడాలి కదా. నిప్పుల దగ్గర పెట్టుమంటున్నాను, అయితే ఇలాగే కాల్చాలంటే ఇప్పుడు కాల్చి తినలేదు కదా, మరి ఎలాగా నాకు కూడా తెలియదు అంటున్నాను. పాప కోసం అని కాల్చింది అయితే ఉడికిందేమో, అది తీస్తున్నారు. చూడండి, బాగానే ఉడికింది కదా.
అవును, ఉడికింది.
చూడు, ఆ ముళ్ళులు ఉంటుంది, జాగ్రత్త.
ఉంటుందేమో, ఇది ఉంటుంది
ఉంటుంది అదే మరి చూసి పెట్టమంటున్నాను. చూడండి, ఎప్పుడెప్పుడు తినాలనుకుని చూస్తుండింది.
వేసాను మమ్మీ.
వేసానయ్యా హెత్తయ్యా హెత్త. కడుక్కున్నవి అలాగే పులుసులు కూడా క్లీన్ చేసాము. అవైతే ఒక ప్లేట్లో తీసుకుంటున్నాము.
ఇవి అయితే మేము ఆయిల్ పెట్టే వంట అనేది చేస్తున్నాము. మా వంటలు ఆయిల్తో ఏ విధంగా ఉంటుంది అన్నది ఇదే మొదటి వీడియో అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడైతే తాళం పెట్టుకోవడానికి మిరపకాయలు, ఉల్లిపాయలను అయితే తీసుకుని మా ఆవిడ కట్ చేస్తున్నారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి వీటిని కూడా, ఎందుకంటే కుండ అనేది ఎక్కువ హీట్ ఎక్కితే పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని చిన్న వనుకు అతి తొందరగా ఉడుకుతుంది కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుంటున్నాము.
ఈరోజు అయితే మేము మొదటిసారిగా ఆయిల్తో వంట చేస్తున్నాం. ఉల్లిపాయలను వేసుకుంటున్నాం. కూరకు వేసుకోవడానికి అయితే టమాటా పండ్లను కట్ కట్ చేసుకుంటున్నాం.
ఎన్ని తీసుకున్నావు? ఆరు కదా, ఒకటే కట్ చేస్తున్నావా?
అవును,
మరుగుతుంది మరి ఉల్లిపాయలు ఉడికిందో లేదంటే ఉడకలేదు. మొదటిసారిగా మేమైతే ఆయిల్తో వంట అనేది చేస్తున్నాము. మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు.
ఉల్లిపాయలు ఉడికింది, చేప మాంసం వేసుకుందాం.
చేపలు వేసుకుని కూడా ఆ ఆయిల్తో ఉడకదు కాబట్టి వాటర్ వేసుకుంటాం మేమైతే. ప్రత్యేకించి మా ఇంట్లో అయితే ఆ విధంగా వండుకుంటాము, అక్కడైతే వాటర్ వేసుకుంటాము.
ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతుందని మేమైతే నమ్ముతాము, అందుకనే వేసుకుంటున్నాం. చార్జర్
అదే అదే డ్రమ్ బాగా వేసా జంటక మరి ఆడిన సరే అయినా మరి ఉడికేయలేమో తెలియదు, ఉడికే ఉంటుందేమో.
వేసాలి
మా వంటలు గడ్డి తిప్పి అనిలకి విజ్ఞానం అవుతుంది ఉడుకుడక అడుగుడా. మా వంటలు అయితే ఇలాగే ఉంటుంది ఎప్పుడు కూడాను. ఉడికిపోయింది కదా, టమాటా వేసుకుందామా?
వేసేసుకుందాం. ఒరగుండు నూరు టైంకి ఉడికిపోతుంది.
ఇప్పుడైతే చూడండి టమాటా వేసుకుంటున్నాము. ఎర్రగుండు రాయినైతే కడుగుతున్నాము చూడండి. మేమైతే ప్రతి కూరకి కూడా ఎర్రగుండు రాయిని కడిగేసి ఎర్రగుండునైతే కడుక్కుంటాము. మమ్మీ అంబి అజాన్సి ఉంబా జాత జా మమ్మీ తన జా. చూడండి మా పాప ఎప్పుడు ఆడుతూ తిరగడమే, బాగా సిదిటెక్కువ. పసుపునైతే నూరుకుంటున్నాము. మిరపకాయలు అయితే తీసుకున్నాము. అవి అయితే కాడలు తీస్తుంది. వెల్లుల్లి ఇజ్జో లైట్ ఇల్లే మిరపకాయలను నూరుతుంది. ఆ మిరపకాయలు మెయిన్ అనమాట మాకు. ఎటువంటి మసాలాలు లాంటివి అయితే వేసుకోవట్లేదు చూడండి. కొంచెం వాటర్ వేసుకుని అయితే నూరుకుంటున్నాము. ఇదైతే వెల్లుల్లి కలుపుకుంటాము. అల్లం ఒక ముక్క ఉంది, ఉల్లిపాయ దశ చాలు
తిలా అయితే ముక్క
ఏ ముక్క అల్లం వెల్లుల్లి ఉల్లిపాయనైతే నూరుతున్నాము ఇప్పుడు.
ఉల్లి వస్తాయి కదా, ఓడ ఉల్లి నువ్వు వేసి మాయి బాగా రోజు
అసలే ఫ్రెండ్స్ యాక్చువల్గా ఉల్లిపాయతో తాళం పెట్టాం, మళ్ళీ ఉల్లిపాయ కలిపేసామంటుంది మా ఆవిడ. అది కూడా నిజమే. యాక్చువల్గా తాలింపు అయితే పెట్టేశాము.
రోజు నువ్వు కదా ఇల్లుకి అలా
రోజు అలవాటు కదా ఈ విధంగా నూరుకోవడం, అందుకని ఉల్లిపాయ అయితే కలిపి నూరేసింది. అదైతే నుల్లుకుంటున్నాము ఎర్రగుండుని. చేతికారం వేసుకుంటున్నాము. చేతి కారం వేసిన తర్వాత అయితే చెయ్యిని కూడా అక్కడే కడిగేసుకుంటాము. ముద్దగా అయిపోయింది కదా కారం, అదైతే కలుపుతున్నాను కొంచెం అలాగను. ఏ విధంగా కూర వండాలో కూడా మాకైతే తెలీదు. చేపలు తినడం అయితే మేము చాలా తక్కువనే, ఎప్పుడు కూడా ఎక్కువ తినము చేపలు.
నెంగ పేరు మరి ఉర్లి కాతుంది
మరి ఇలా పేర్సలు మిణికిలా మరి విర్లి విర్లిను
నంగ కదా జే
ఇంజా మరి ఇలాగ దిరేలా ప్రశ్నించా నేను మే కొస్కొంగల కురుడు కరడ ప్రశ్నించడ
నెంకిన్ ఓపెన్ చేసి చూద్దాం మరిగిందో లేదో.
మరుగుంటుందేమో, బాగానే మరుగుతుంది. ఉప్పు చూడు ఎలాగుంది, ఎలా ఉంది?
అవును సరిపోయింది.
సరిపోయింది, దించేసుకుంటున్నాము కూర కూడా. టైం కూడా చాలా ఎక్కువనే అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి మా పాప మమ్మీ మమ్మీ కాహ కాహ ఎలా చేస్తుందో. మా పాప అయితే ఎప్పుడు తినేద్దామని చూస్తుంది.
హియా హియా అందమ్మా
మమ్మీ అయితే ఇదిగో కోపం అయ్యి వెళ్ళిపోయింది, కోపం అయ్యి వెళ్ళిపోయింది. అదిగో మాసం ఇవ్వలేదని చెప్పి కొట్టేస్తుంది. ఏ నాకి
వా
అంబి అజ్జి ఏ నాకి హల్లా సీను యప్సా సీను ఫోన్కి.
హలా సీనో యప్పసి.
అబ్బాయి చూడండి మాసం ఇవ్వలేదని చెప్పి పెట్టుకుంటానంటే ఇవ్వలేదని చెప్పి కోపం అయిపోయింది మా పాప.
అబ్బాయి అబ్బాయి అబ్బాయి
మామూలు కాదు, చెప్పలేము, అంత కోపం అనమాట. ముక్కు మీద కోపం ఉంటుంది. వా మమ్మీ వాయా వా వా వాయా.
అబ్బాయి వా హియా వా
ఇప్పుడైతే అన్నం పెట్టుకుంటున్నాము చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా తినాలనిపిస్తుంది. చేపల పులుసు ఈరోజు అయితే చేసుకున్నాము. పిల్లలతో కొంచెం డిస్టర్బ్గా అవ్వచ్చు వాయిస్, పిల్లలతో కొంచెం గొడవ గొడవలాగా డిస్టర్బ్ అవ్వచ్చు.
వా కలుపున్న లాగుతుంది.
చూడండి ఇప్పుడైతే పెట్టుకుంటున్నాము. ఇప్పుడైతే ముక్క పెట్టుకుంటున్నాము చూడండి. అదిగో ముక్క పడింది. ఫ్రెండ్స్ ఆల్రెడీ తింటున్నారు, ఎలాగుందో అడుగుదాం. ఏ
హచ్చనా
బాగానే ఉంది అంటున్నారు. ఇప్పుడు నేను ట్రై చేస్తాను.
దందయ్య
హారు చముచాలమ్మా.
మూచాలే చింబాయిన్ కిమ్మె థాంతి పిద్ద
ఉప్పు కొంచెం సరిపోలేదు చేపల పులుసు. మాకైతే నచ్చింది, మరి మీకేమనిపించిందో తెలీదు.
జ జ జ ఇడపు దాయ్ దాయ్ బండ నో ఉనాతి నాకు ఉనాతి.
ముక్క నిజంగా మాకైతే నచ్చింది. ఎప్పుడు కూడా చేపల కూర సరిగ్గా తినము, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇదనమాట. సంవత్సరానికి ఒకసారి అట్లాగనే తింటాము. మేము చేసుకునే వంట అయితే ఈ విధంగానే ఉంటుంది, చూశారు కదా. మరి ఏ విధంగా వంట చేయాలో కూడా మాకైతే తెలియదు. చేపల పులుసు అయితే బాగుంటుంది. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్లో మెన్షన్ చేయండి. అమ్మ చేపలు తినడం ఇష్ట అస్సలు ఇష్టపడరు. కొంచెం ఈ మధ్య బాగాలేదు తెలుసు కదా, అందుకనే తినలేదు. మేమే తింటున్నాము. తిన్నా తిరొచ్చారా ఉంగా. చేపల్ని తినడం కూడా భయపడతాము, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి. అలాగే మేము ప్రతి కూరలో కూడా ఎర్రగుండు అనేది ఉపయోగిస్తాము. కారం అయితే చాలా చాలా తక్కువ, రేరుగా అనమాట.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో అయితే ఇదనమాట. మళ్ళీ సరికొత్త వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.
అమ్మమ్మ.